హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో జూలీ మేడం పెట్టిన పోస్ట్, అలాగే రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన లైవ్ ఇన్ఫర్మేషన్, అలాగే క్రిస్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం మూడు కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది, ఈరోజు మనకి ఇంటర్నేషనల్ వెబినార్ ఉందా లేదా అనేది. అదేవిధంగా నాకు మీకు కూడా ఒక డౌట్ అనేది వచ్చి ఉంటుంది. మనకి రాత్రి అరబిక్ వెబినార్ అనేది జరిగింది, బట్ దానికి సంబంధించిన ఎటువంటి స్క్రీన్ షాట్ కానివ్వండి, ఎటువంటి పోస్ట్ కానివ్వండి, ఎటువంటి వీడియో కానివ్వండి బయటికి రాలా. పొద్దున నేను దాదాపు రాత్రి పావుతక్కువ 11 ఆ టైం దాకా చూసాను. నాకైతే లింక్ కనిపించలేదు ఆ టైంకి. ఆ లింక్ అనేది మ్యాక్సిమం 11:30 ఆ టైంకి అయితే మీటింగ్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. మార్నింగ్ చూసిన తర్వాత లింక్ అయితే బ్యాక్ ఆఫీస్లో కనిపించింది, కానీ ఆల్రెడీ ఆ లింక్లో జాయిన్ అయ్యారు కాబట్టి ఇది ఎక్స్పైర్ అని చూపిస్తుంది. నేను మొత్తం యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఎక్కడైనా పోస్టులు కానీ ఏమైనా దొరుకుతాయని చెక్ చేశాను. బట్ ఎటువంటి పోస్టులు కానీ ఎటువంటి ఫొటోస్ కానీ నాకైతే ఎక్కడా కూడా కనిపించలేదు. దాని తర్వాత అసలు ఏంటి అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి మన వాళ్ళు red reference sir, Christian sir యొక్క లైవ్లు చూడడం జరిగింది. దాంట్లో క్లారిటీ అనేది వచ్చింది. దాని గురించి మీకు క్లారిటీ అనేది ఇస్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మనం 4-5 రోజులు బట్టి చెప్తున్నాము, ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అనే ఒక సొసైటీలో ఫీల్డ్ ఆఫీసుల కింద నేనైతే కొంతమందికి జాబ్స్ అనేవి ఇవ్వడానికి నాకైతే ఛాన్స్ ఇచ్చారన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్ వస్తే అడ్మిన్లో నా నెంబర్ ఉంది, దానికైతే నార్మల్ కాల్ చేయండి. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇక్కడ జూలీ మేడం అయితే పోస్ట్ పెట్టారు. ఏం పెట్టారంటే నిన్న రాత్రి 11:30కి, అంటే అక్కడ న్యూయార్క్ టైం ప్రకారం మధ్యాహ్నం అన్నమాట, మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి 11:30కి అరబిక్ వెబినార్ ఉంటుంది. సేమ్ అదే టైంకి శనివారం అంటే ఈ రోజు అన్నమాట, ఈరోజు మనకి ఇంటర్నేషనల్ వెబినార్ ఉండబోతుంది అన్నట్టుగా ఆవిడైతే చెప్పారు. ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం ఓఎస్ని చెక్ చేస్తూ ఉన్నానని అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి నేను వచ్చిన న్యూ పాపప్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. కొత్త పాపప్లో ఏంటంటే జరిగింది కేవలం అరబిక్ వెబినార్ మాత్రమే. అది కూడా గతంలో మనకు జరిగిన రెండు వెబినార్ని ఈజీగా నిన్న షార్ట్ కట్లు అయితే మన వేస్తారు అరబిక్ లాంగ్వేజ్లో పీటర్ షురు గారు వీళ్ళందరూ కూడా ట్రాన్స్లేట్ చేయడానికి ఉంటారు. వాళ్ళందరూ కూడా మీటింగ్ని కండక్ట్ చేస్తారన్నమాట. ఇక్కడ రెడ్ సార్ లైవ్లోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నిన్న జరిగిన అరబిక్ వెబినార్ యొక్క జూమ్ లింక్ కెపాసిటీ వచ్చేసి కేవలం 1000 మంది మాత్రమే, అంటే 1000 మంది మాత్రమే మీటింగ్లోకి జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి నేను కూడా జాయిన్ అవ్వద్దని చెప్పాను కాబట్టి చాలామంది జాయిన్ అయ్యి ఉండరు. కాబట్టి నో ప్రాబ్లం. ఎందుకంటే అరబిక్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ కూడా రాదంట కొంతమందికి వాళ్ళు. కాబట్టి వాళ్ళు కేవలం అరబిక్ మాత్రమే వినగలరు, అరబిక్ మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి స్పెషల్గా వాళ్ళ కోసం నిన్న మన యాసర్ అయితే అరబిక్ వెబినార్, అది కూడా గతంలో జరిగిన వెబినార్ని క్లారిఫై అవ్వడానికి అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది మీకు క్లియర్. కాబట్టి మనకు దానికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రాలే. ఎందుకంటే కేవలం జూమ్ కెపాసిటీ 1000 మంది అంటే ఇంకా సపరేట్గా ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి కూడా ఆస్కారం అనేది ఉండదన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీ అనుకుంటున్నాను. ఈరోజు మనకి మీటింగ్ అనేది మన ముగ్గురు ఎల్సీ మెంబర్స్ కూడా చెప్పారు. రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు ఆయన వీడియోలో, దాని తర్వాత జూలీ మేడం చెప్పారు, క్రిస్ జాన్సన్ సార్ కూడా చెప్పారు అన్నమాట. సేమ్ న్యూయార్క్ టైంలో మనకి 2 PM ఆ టైంలో అయితే వస్తుందన్నమాట. అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం మనకి రాత్రి 11:30 అయితే జరుగుతుంది. మొన్నట్లాగే 9:30కి చేస్తే బాగుండేది, బట్ ఏంటంటే మరి ఆయనకి టైమింగ్స్ కుదరాలి కదా, ఆయనకి టైమింగ్స్ కుదరాలి కాబట్టి ఆయన 11:30కి అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఇది మాత్రం మనకి గతంలో లాగా మ్యాక్సిమం అన్ని యూట్యూబ్ ఛానల్లోని అలాగే ఎక్కువ మంది కెపాసిటీతో జూమ్ ఉండే అవకాశం అయితే ఉంది. చూడాలి, ఇంకా పాపప్ అనేది మారలేదు. నిన్న ఈవినింగ్ అయితే పాపప్ వచ్చింది అరబిక్ వెబినార్ సంబంధించి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకొక పాపప్ మెసేజ్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి బ్యాక్ ఆఫీస్లో రావాలి. అప్పుడు మాత్రం మనం పూర్తిగా కన్ఫర్మ్ చేయగలం. ఒకవేళ బ్యాక్ ఆఫీస్లో మళ్ళీ ఏమైనా చేంజెస్ వచ్చినా లేదా మనకి ఇంటర్నేషనల్ వెబినార్ సంబంధించిన లింక్ ఏదైనా వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీతో చిన్న వీడియోలు అయితే షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. చాలామందికి చాయిస్ అనేది చాలా ముఖ్యం. అంటే ఏదైనా సరే మనం ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. మనం దేన్ని ఎంచుకుంటున్నాం అనేది మన దాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఉదయం లేగానే మనం ఏం ఎంచుకుంటాం, మంచి డ్రెస్ కానివ్వండి, మంచి ఫుడ్ కానివ్వండి, లేకపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనేది ప్రతి ఒక్కరు కూడా మనం లెగిచిన వెంటనే మన చాయిస్ని అంటే మనం ఎంచుకునే దాన్ని ఎప్పుడు ముందుగానే పరిగణిస్తాం. ఆ రకంగానే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చాయిస్ని అంటే మీరు దేన్నైతే ఎంచుకుంటున్నారో దాని ప్రకారం మీరైతే ముందుకు సాగండి. దాని ద్వారా మీకు ఏది అనుకుంటే అది జరగడానికి అయితే ఛాన్స్ ఉంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. అంటే మనం ఏదైనా అనుకుని మంచిగా అనుకుని వెళ్తే ఖచ్చితంగా జరుగుతుంది. ముందుగా మనకు చాయిస్ దాన్ని ఎంచుకోవాలి, ఏం చేయాలనేది ముందుగా మనం ఎంచుకున్నట్టయితేనే మనం దానికి ముందుకు వెళ్ళగలం అన్నట్టుగా రెడ్ సార్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ONPASSIve ఎంచుకోవడానికి కారణం మన యాస్ సార్ యొక్క విజన్ అలాగే మిషన్ అనేది ఆయన చూసి నేనైతే ఎంచుకోవడం జరిగింది. దాదాపు నేను 2018 సెప్టెంబర్ నెలలో అయితే ఆన్పాసివ్ని నా చివరి బిజినెస్గా ఎంచుకోవడం జరిగింది అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే ఆయన చాలా బిజినెస్లు చేసి దాని తర్వాత ONPASSIve చాలా ఇంకా లాస్ట్గా అని చెప్పి చివరి బిజినెస్గా ఎంచుకోవడం జరిగింది అన్నట్టుగా మనకి రెడ్ రెఫరెన్స్ అని చెప్పారు. అలాగే కొంతమంది కామెంట్స్లు అడుగుతూ ఉంటారు, మన కంపెనీ నుంచి మాకేమైనా డబ్బులు వస్తాయా, సపరేట్గా యూట్యూబ్ చేస్తున్నందుకు ఏమైనా పే చేస్తున్నారని. నేను రీసెంట్గా క్రిస్ జాన్సన్ సార్ కూడా చెప్పారు, ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా అదే చెప్పారు. అంటే కంపెనీ ఎటువంటి డబ్బులు మాకు యూట్యూబ్ చేయమని మాకైతే డబ్బులు ఏమి ఇవ్వదు. మాకేంటంటే యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యింది, అలాగే మానిటైజేషన్ వల్ల వచ్చిన వ్యూస్ వల్ల ఏమైనా వస్తే యూట్యూబ్ ద్వారా రావాలి తప్ప కంపెనీ మాకైతే ఎటువంటి డబ్బులు ఇచ్చి వీడియోలు చేయమని చెప్పదు. అది మా సొంత నిర్ణయంతో కంపెనీ మీద ఉన్న నమ్మకంతో మాత్రమే మేము డైలీ వచ్చి లైవ్లు చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా చెప్పడం జరిగింది అన్నమాట. ఓకేనండి, అందరికీ క్లియర్ అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకున్న ఇంట్రెస్ట్, వాళ్ళకున్న విజన్ బట్టి అయితే వాళ్ళు వచ్చి డైలీ వీడియోస్ చేస్తున్నారు అన్నమాట, లైవ్ వీడియోస్. అవి చూడాలా వద్దా, దాంట్లో సమాచారాన్ని తెలుసుకోవాలా లేదా అనేది మన ఇంట్రెస్ట్ బట్టి. అంతేగాని పర్టికులర్గా నేను గతంలో కూడా చెప్పాను, యూట్యూబ్స్ వల్ల లక్షల కోట్లు అనేవి నార్మల్గా మనలాంటి యూట్యూబర్లకు రావండి. కేవలం రోజుకి ఒక 50,000 1,00,000 వ్యూస్ వచ్చిన వాళ్ళకి మాత్రమే మంచిగా డబ్బులు అనేవి వస్తాయి. అంతేగాని ఈ 5,000 6,000 7,000 వచ్చే యూట్యూబర్లకి అంత అమౌంట్లు అనేవి ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. మిగతా యూట్యూబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుందన్నమాట ఎంత అమౌంట్లు వస్తున్నాయి యూట్యూబ్ నుంచి అని. ఓకేనా? కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ కోసం కాదు, బట్ ఏంటంటే 14 లక్షల మంది ఫౌండర్స్ మన ఆన్పేస్లో జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వాళ్ళు కానివ్వండి, అలాగే తెలుగులో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను కానివ్వండి, మీకు యూట్యూబ్ చేసి రెగ్యులర్గా మీకైతే సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుందన్నమాట. అంతేగాని అంతకుమించి ఏమీ లేదు. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి, మనం ఏదైతే ఎంచుకుంటున్నామో ఆ ఎంచుకున్నది మనకు సరైందే కాదా, ఆ సరైనది దాంట్లో మనం నడిచినప్పుడు ఖచ్చితంగా మనకు సక్సెస్ రేట్ అనేది ఉంటుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దాదాపు నేను మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3.5 సంవత్సరాలు అవుతుందని, 3.5 సంవత్సరాలు బట్టి వేటి పడితే వాటి గురించి చెప్పలేదు. ఒక 2 నెలల ముందు కొన్ని బిజినెస్ల గురించి చెప్పాను. అది నా గురించి కాదు, మీకు ఆపర్చునిటీలు ఏమైనా పనిచేస్తాయని చెప్పి పికిల్స్ అని, దాని తర్వాత ఈ షాంపూలని, సబ్బులని కొన్నిటి గురించి చెప్పాను. కొంతమంది వాటిలో ఆల్రెడీ బిజినెస్ తీసుకుని కొంత అమౌంట్ అని తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నేను అమౌంట్లు అనేవి ఏమీ ఛార్జ్ చేయలేదు. బట్ ఏంటంటే నేను రీసెంట్గా రెండింటి గురించి ఎక్కువగా చెప్తున్నాను మీకు, విక్టోస్ హెల్త్ డ్రింక్ గురించి. ఎందుకంటే అది బాగా పనిచేసింది మా మదర్కి, అలాగే నేను కూడా వాడుతున్నాను. హెల్త్ పరంగా నలుగురికి యూజ్ ఉంటుంది, ఒక రూపాయి సంపాదిస్తాను, దాని గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. అది కూడా సంవత్సరంన్నర నుంచి బిజినెస్ జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ దాదాపు 27 సంవత్సరాలు బట్టి ఉంది. దాని లీగల్ డాక్యుమెంట్స్ కూడా మనం మన వీడియోలో చూపించానమాట. 3 రకాల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి దానికి. ఒకటి ఏంటంటే ఆర్బీఐ గైడ్లైన్స్ పక్కాగా పాటిస్తున్నట్టుగా ప్రూఫ్స్ ఉన్నాయి. రెండోది ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి ఉన్న ప్రూఫ్స్ ఉన్నాయి. మూడోది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్లోనే మేము పనిచేస్తున్నట్టుగా లీగాలిటీ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది భయపడుతున్నారు, ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీలు వేరు, మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీలు వేరు, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం గవర్నమెంట్ అండర్లో నడుస్తాయి మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీలు అని. ఓకేనా, మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి నేనైతే దీన్ని కూడా ఎంచుకోవడం జరిగింది. ప్రజెంట్ నాకున్న ఛాన్స్ ఏంటంటే ఫీల్డ్ ఆఫీసర్ని ఎంచుకునే విధంగా నాకైతే అవకాశం ఇచ్చారు. అంటే ఫీల్డ్ ఆఫీసర్ అవకాశాన్ని మిగతా వాళ్ళకి ఇచ్చేలాగా నాకు ఇచ్చారు. దీనికంటే సపరేట్గా మీరు నాకేం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మీరు కూడా కస్టమర్ లాగే ఎవ్రీ మంత్ ఆర్డీ కట్టుకుని మీ కింద వాళ్ళని జాయిన్ చేసుకుంటూ వాళ్ళ నుంచి మన సమ్ పర్సంటేజ్ అనేది మీరైతే తీసుకోవచ్చు. ఓకేనండి. ఎందుకు ప్రతిరోజు చెప్తున్నానంటే దాదాపు నేను మన పోలింగ్ పెట్టినప్పుడు 33% మంది, అంటే దాదాపు 1500 మంది దాకా పోలింగ్లో ఓటు వేస్తే 33% అంటే దాదాపు ఒక 400 నుంచి 500 మంది ప్రజెంట్ ఎటువంటి వర్క్స్ లేక ఖాళీగా ఉన్నామని చెప్పి మనకైతే పోల్లో పెట్టడం జరిగిందన్నమాట. ఇది ఒక పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, అంతేగాని మీరు ఖచ్చితంగా పని మానేసి దీనికోసం తిరగాల్సిన అవసరం లేదు. పార్ట్ టైం జాబ్గా చేసుకుంటూ మీరు చేసుకున్న ఎంతైతే చేసుకుంటున్నారో అంత అమౌంట్లు అనేది తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అయిన వ్యక్తి 20,000 నుంచి 48 లక్షల దాకా కూడా కొంతమంది తీసుకున్నారు. ఆ ప్రూఫ్స్ కూడా మేమైతే చూడడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ మీరు చేస్తున్న వర్క్ బట్టి, మీరు చేస్తున్న డెడికేషన్ బట్టి మీకైతే అమౌంట్ వస్తుంది. ఓకేనా. ఎక్కడ నేను ఎప్పుడూ కూడా ఆన్పేస్ని తక్కువ చేయట్లేదు, ఇది గమనించాల్సి ఉంటుంది. ఆన్పేస్ అనేది మనకు వస్తుంది, లేదా ఆన్పేస్ వేరే పేరుతో అయినా సరే మనకు వస్తుంది. కానీ ఏంటంటే కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఈ టైం కూడా మనం వృధా చేసుకోకుండా వేరే బిజినెస్ ఏదైనా చేసుకున్నట్టయితే ముందుగా మనకు ముందు ఎంతో కొంత కమిషను, ఎంతో కొంత బిజినెస్ అనేది మనకు అవుతుంది. ఫ్యూచర్లో దానివల్ల మంచి బెనిఫిట్స్ అనేవి మీకు ఉంటాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఫీల్డ్ ఆఫీసర్ నుంచి అప్డేట్ అవ్వచ్చు, ఫీల్డ్ ఆఫీసర్ నుంచి development officer, super development officer, ఈ రకంగా ఈ సంస్థ అయితే మీకు మంచి పొజిషన్, హోదాను కూడా ఇస్తుంది. దాదాపు ఏపీ తెలంగాణలో 11 బ్రాంచ్లు ఉన్నాయి. 5 రాష్ట్రాల్లో ఈ యొక్క కంపెనీకి సంబంధించి చాలా ఆఫీసులు ఉన్నాయన్నమాట. దాదాపు 250 ఆఫీసులు ఉన్నాయి. కేరళ, కర్ణాటక, ఆఖరికి పాండిచేరిలో కూడా ఆఫీసులు ఉన్నాయి. కాబట్టి మంచిది కాబట్టి నేను చెప్తున్నాను, లేకపోతే నేను ఎక్కువగా దీని గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆలోచించండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంట్లో అడ్మిన్ నెంబర్లో నా నెంబర్ ఉంటుందన్నమాట, 7207806195 ఇది నా నెంబరు. మళ్ళీ కావాలంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి చేసుకోండి. కేవలం ఎవరైతే ఈ బిజినెస్ మీద ఇంట్రెస్ట్గా ఉన్నారో, అంటే మీరు ఎవరైతే ఫీల్డ్ ఆఫీసుల కింద జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయగలరు. ఎందుకంటే డౌట్స్ కోసం అనుకోండి, నార్మల్గా మన ఓపీ డౌట్స్ కోండి, లేకపోతే నేను చేసిన ఈ పైలు గీలు మిగతా అన్నీ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే నేను యూట్యూబ్లోనే చెప్పగలను. పర్సనల్గా ఫోన్ చేస్తే చాలా పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. ఓకేనండి, thank you. ఇప్పుడు దాకా ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఖచ్చితంగా ఈరోజు మనకి ఇంటర్నేషనల్ మీటింగ్ టైమింగ్స్ అనేది బ్యాక్ ఆఫీస్లో రాగానే నేను మళ్ళీ మీకు ఒకసారి ఇంటిమేషన్ అనేది ఇస్తాను. ఖచ్చితంగా చూద్దాము ఈరోజు వెబినార్లో మన యాస్ సార్ ఏం చెప్తారనేది. ముందుగా దాని టైమింగ్స్ అనేది అఫీషియల్గా మన యాస్ సార్ నుంచి రావాలి. ఇంతమంది ఎల్సీ మెంబర్స్ చెప్తున్నారంటే ఖచ్చితంగా దానికి సంబంధించి టైమింగ్స్ అనేవి మనకి రావడానికి అవకాశం ఉంది. చూద్దాం. ఓకేనా, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనుక తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you all.